Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం 12. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ స్వామివారు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు తమ తపోసాధన కొరకు ఆశ్రమం నిర్మించుకోవాలని, అందుకు భూమి కావాలని శ్రీధర్రావు గారు దంపతులకు కోరడం, వారు తర్జన భర్జన పడడం జరుగుతూ ఉంది. వారు ఇంకొక విధంగా కూడా ఆలోచిస్తున్నారు. పార్వతీదేవి, ఇప్పుడు స్వామివారు ఉంటున్న పార్వతీదేవి మఠాన్ని బాగు చేయించి కొన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి ఆశ్రమ వాతావరణాన్ని ఈ మాలకొండ మీదే కల్పిస్తే ఎలా ఉంటుందని ఆ దంపతులిద్దరూ ఆలోచిస్తున్నారన్నమాట. కానీ ఈ విషయాన్ని శ్రీ స్వామివారితో ఎలా చెప్పాలా అన్న మీమాంస వాళ్ళిద్దరినీ వెంటాడుతుంది. ఈ ఆలోచన తమలోనే వారు దాచుకున్నారు. వరుసగా 6-7 వారాల పాటు శ్రీధర్రావు గారు ఒక్కరే మాలకొండ వెళ్లాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రభావతి గారు ఇంటి వద్దే ఉండిపోవలసి వచ్చింది. ఈ మాల్యాద్రి కొండ మీదకి రోడ్డు వేసే పని మొదలుపెట్టారు శ్రీధర్రావు గారు. ఆ పని మీద ఉన్నారు వారు. కొంతమంది రాజకీయ ప్రముఖులు కూడా మాలకొండ మీదుగా వేరే ఊళ్ళకు వెళుతూ శ్రీధర్రావు గారితో ఉన్న పరిచయం దృష్ట్యా వారిని కలిసి వెళ్తూ ఉండేవారనమాట. అలా వచ్చిన వారిలో ఒకరిద్దరికి శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారిని చూపిద్దామని శ్రీధర్రావు గారు ప్రయత్నం చేశారు కూడా. కానీ అదేమి చిత్రమో, శ్రీ స్వామివారు అటు శివాలయంలో కానీ ఇటు పార్వతీదేవి మఠంలో కానీ వారికి కనిపించేవారు కాదు. ఎంతసేపు వేచి చూసినా శ్రీ స్వామివారి జాడే వారికి తెలిసేది కాదు. వచ్చిన వారు శ్రీ స్వామివారి దర్శనం చేసుకోకుండానే వెనుదిరిగి వెళ్ళిపోతూ ఉండేవారు. అలా 2-3 సార్లు శ్రీధర్రావు గారికి అనుభవం అయ్యింది. ఆ తర్వాత ఒకసారి శ్రీధర్రావు గారు ఒక్కరే పార్వతీదేవి మఠం వద్దకు వెళ్ళారు. చిత్రం, శ్రీ స్వామివారు ఆ ఆలయం వెలుపల ఉన్న అరుగు మీద పద్మాసనం వేసుకుని కూర్చొని ఉన్నారు. శ్రీధర్రావు గారిని చూడంగానే నవ్వుతూ ఇలా అన్నారు స్వామివారు, శ్రీధర్రావు గారు నన్ను ప్రదర్శనకు పెడుతున్నారా అని అన్నారు స్వామివారు.
శ్రీధర్రావు గారు అవాక్కయ్యారు. అది కాదు స్వామి, ప్రముఖ వ్యక్తులు ఇక్కడ దాకా వచ్చారు, మీ దర్శనం చేయిద్దామని అనుకున్నాను, మీరు కనిపించలేదు అంతే అని అన్నారు శ్రీధర్రావు గారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, ఇక్కడ నేను తపస్సు చేసుకుంటున్నానని అందరికీ ప్రచారం కావడం, నన్ను చూడడం కోసం వారం కాని వారంలో ఈ మాలకొండ ఎక్కడం, నా కోసం కొండ మీద పడిగాపులు కాయడం, నన్ను వెతుక్కుంటూ అన్ని గృహలు తిరగడం, ఒకవేళ నేను కనబడితే కాళ్లకు మొక్కడం, అది వీలు కాకపోతే నా మీదకు చిల్లర డబ్బులు విసరడం, ఇదంతా ఏమిటి? నా తపోభంగం కావడం తప్ప వేరే ప్రయోజనం ఉందా అని అడిగారు. ఈ మాల్యాద్రి క్షేత్రానికి ఒక నియమం ఉంది శ్రీధర్రావు గారు, మీకు తెలుసు. వారములో ఆదివారం నుంచి శుక్రవారం వరకు దైవ పూజ, ఒక్క శనివారం నాడు మాత్రం మానవ పూజ అని నా మూలంగా ఈ సాంప్రదాయం తప్పుతుంది. నన్ను చూడడం కోసం జనాలు ఏ రోజు పడితే ఆ రోజు ఈ కొండ మీద సంచరిస్తున్నారు. అది నివారిద్దామనే నేను నా శేష తపో సాధనకు వేరే ప్రదేశం ఎన్నుకోదలిచాను. అందుకు మిమ్మల్ని భూమి అడిగాను అంటూ ఒక్క క్షణం ఆగారు స్వామివారు. ఈ పార్వతీదేవి మళ్ళీ ఒక్క క్షణం ఆగి మళ్ళీ ఇలా అన్నారనమాట. ఈ పార్వతీదేవి మఠానికి మార్పులు చేసి నాకు నివాసయోగ్యంగా చేద్దామని తలపోస్తున్నారా అని శ్రీధర్రావు గారిని అడిగారు. కోపీన సంరక్షణార్థం ఆయం పటాటోపహ అన్నట్లుగా ఉంది ఇది. ఇది సమస్యను మరింత జటిలం చేస్తుందే గాని పరిష్కారం కాదు శ్రీధర్రావు గారు అని శ్రీధర్రావు గారితో అన్నారు. శ్రీధర్రావు గారు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఈ ప్రతిపాదన తన భార్యతో తను తన భార్య అనుకున్నది ఈ స్వామివారికి ఎలా తెలిసింది అని అనుకుంటూ స్వామివారికేసి చూశారు. శ్రీ స్వామివారి మొహంలో అదే చిరునవ్వు, అదే ప్రశాంతత. శ్రీ స్వామివారు అప్పుడు ఇలా అన్నారు, మీరు ఇతరత్ర ఆలోచనలు పెట్టుకోకండి, ఇంటికెళ్ళి అమ్మతో చెప్పండి, ఇక్కడ ఎక్కువ కాలం నేను ఉండడం సాధ్యపడదు. దైవానుగ్రహం ఉన్నంత వరకు అన్ని సాధనలు సవ్యంగా సాగుతాయి. ఆ లక్ష్మీ నరసింహుడు ఆదేశం అయిన తర్వాత ఆలస్యం చేయకూడదు. నా తపో సాధన ఇంతవరకు ఈ శివపార్వతుల ఒడిలో జరిగిపోయింది. ఇక ముందు జరగాల్సిన ప్రదేశం కావాలి. అందుకు మిమ్మల్ని స్థలం అడిగాను, అది దత్తక్షేత్రం అవుతుంది అని చెప్పి పార్వతీదేవి మఠంలోకి లోపలికి వెళ్ళిపోయారు శ్రీ స్వామివారు. శ్రీధర్రావు గారు తిరిగి మొగలిచెర్లకు వచ్చి శ్రీ స్వామివారితో జరిగిన సంభాషణ అంతా పూసగొచ్చినట్లు భార్యకు చెప్పారు ప్రభావతి అమ్మగారికి. అప్పుడు ఆమె ఇలా అన్నారు, సరే శ్రీవారు, దైవానుగ్రహం ఎలా ఉంటే అలా జరుగుతుంది. అంతగా స్వామివారు చెబుతున్నారు కదా, మన ప్రయత్నం మనం చేద్దాం. మీరే అన్నారు కదా కాలం ఎన్ని మలుపులు తిప్పుతుందో అని, మన జీవితాలు కాలం ఎన్ని మలుపులు తిప్పుతుందో మన జీవితాలని మీరే అన్నారు కదా. ఆ లక్ష్మీ నరసింహస్వామి పాదాలని నమ్మి ఉన్నాం. ఆయన చెంతనే శ్రీ స్వామివారిని మనం కలిసాం. ఇప్పుడు కూడా నరసింహుడిదే ఈ భారం అని అన్నారు ప్రభావతి అమ్మగారు.
శ్రీ చెక్కా కేశవుల గారితో కూడా శ్రీ స్వామివారి తపో సాధనకు తమను స్థలం అడిగిన విషయం చెప్పారు శ్రీధర్రావు గారు. ఆ తర్వాత మరో 2 రోజుల్లో మళ్ళీ మాలకొండకు వెళ్ళారు శ్రీధర్రావు గారు. శ్రీ స్వామివారిని కలిశారు. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అమ్మతో చెప్పావా నాయన అన్నారు. అవునన్నట్లు తలూపారు శ్రీధర్రావు గారు. మంచిది, అంతా శుభమే జరుగుతుంది అని అన్నారు. Omnarayana Aadinarayana.